రేపే మనకి జనవరి 22 అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్టాపన జరిగినటువంటి రోజు. ఈరోజు మరచిపోకుండా అక్షింతలతో ఇలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలానే కాకుండా ఈ విధంగా అక్షింతలతో ఎవరైతే ఈ పరిహారం ఆచరిస్తారో వారి సుడి తిరిగిపోతుందని చెప్పవచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. అలానే కాకుండా కోట్లాది మంది హిందువుల విశ్వాసమైన రోజు 2024 జనవరి 22 అంగరంగ వైభవంగా అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగినటువంటి రోజు. మన హిందువులందరి కల నెరవేరినటువంటి రోజు. అంటే ఇది గత ఏడాది జనవరి 22న మనకి ఆ బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగినటువంటి రోజు. కాబట్టి ఈ దీపం దివ్య మందిరంలో కొలుతీరినటువంటి శుభ సమయం. అందువలన ఈ యొక్క జనవరి 22వ తేదీన మన వార్షికోత్సవం అనేది పూర్తి చేసుకుంటుంది కదా. గత ఏడాది 2024న పెద్ద ఎత్తున మనకి అక్షింతలు అయితే అందాయి కదా. ఈ పవిత్ర అక్షింతలు ప్రతి ఒక్కరూ పూజ గదిలో దాచుకొని ఉంటారు. రాముణ్ణి ఇలా పూజించుకుని అక్షింతలతో ఈ పరిహారం చేస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. ఎంతో శుభ ముహూర్తమైనటువంటి జనవరి 22వ తేదీన రాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగినటువంటి రోజు. ప్రతి హిందువుల యొక్క ఇంటిలో కూడా ఆ రోజున మన అయోధ్య అక్షింతలతో పూజ చేసుకుని ప్రతి ఒక్కరూ 5 దీపాలు వెలిగించుకోవాలి. మరి ఇంతటి ఈ పవిత్రమైనటువంటి రోజున మనం ఎలా చేసుకోవాలి? గత సంవత్సరం హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో రాముణ్ణి పూజించుకున్నాం కదా. మరి ఇప్పుడు మనం ఎలా పూజించుకోవాలి? భక్తితో పూజిస్తే మనకి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనకి 22 బుధవారం రోజున విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామి వారిని కానీ రాముల వారిని కానీ పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఇప్పటికే మనకి అయోధ్య అక్షింతలు మన ఇంటిలో ఉండే ఉంటాయి. ఈ వీడియో ఏంటంటే చూసిన తర్వాత అక్షింతలు ఒకవేళ లేకపోతే కొద్దిగా అక్షింతలు కలుపుకొని పూజ చేసేటప్పుడు కలుపుకున్న ఆ అక్షింతలతో పూజ చేసుకుంటే అద్భుత ఫలితం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి, సరిపోతుంది. ఇక తర్వాత భక్తి శ్రద్ధలతో విష్ణువుని పూజించాలి. ఇలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ జనవరి 22వ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగినటువంటి రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. ప్రతి సంవత్సరం కూడా ఈ తేదీని గుర్తుపెట్టుకుని విష్ణుమూర్తిని పూజించాలి. ఖచ్చితంగా సకల శుభాలు చేకూరుతాయి. ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో మంచిగా తులతూగుతుంది ఐశ్వర్యంతో అని చెప్పవచ్చు. శుచిగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. పూజ గదిని క్లీన్ చేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో ఉప్పు, పసుపు, వేపాకు వేసుకుని స్నానం చేయాలండి. అలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలా చేసిన తర్వాత ఏంటంటే మనం దీపారాధన చేసుకోవాలి.
నార్మల్గా మనం అయోధ్యలో ఉన్న రాముడిని తలుపుచ్చుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకుంటూ ఈరోజు పూజ అనేది ప్రారంభించాలి. కాబట్టి ఈరోజు ఇలా పూజ చేసుకుంటే మీరు సరిపోతుంది. తలస్నానం చేశాక ఇంటిని శుభ్రం చేసుకుని పసుపు నీటిని చల్లుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత విష్ణు స్వరూపమైన శ్రీరాముణ్ణి, రాముని యొక్క పటం ఉన్న, వెంకటేశ్వర స్వామి వారి పటం ఉన్నా చాలండి. ఈ ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో రాముల వారి పటానికి గంధము కుంకుమ రాసి బొట్లు పెట్టుకోండి. అయోధ్య అక్షింతలు పెట్టుకోండి. అయోధ్య అక్షింతలు లేని వాళ్ళు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగానే ఉన్నాయండి అనుకుంటే దానికి మనం పసుపు, బియ్యం, ఆవు నెతిని కలిపి కూడా వేసుకుని మనం క్లీన్ పెట్టుకోవచ్చండి. ఇలా చేసిన తర్వాత రాముల వారి పటాన్ని అందంగా అలంకరించండి. స్వామి ముందు దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవుల నూనెతో కానీ దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజల నైవేద్యంగా బెల్లం ముక్కను కానీ ఇష్టాన్ని బట్టి నైవేద్యం కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత శ్రీరామ జయరామ అని మంత్రాన్ని 108 సార్లు చెప్పండి. చివరికి శ్రీరాముల వారి అక్షింతలను తలపైన వేసుకోండి. ఉదయం పూజ చేసి సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించండి. సూర్యాస్తమయ సమయంలో ఎవరైతే గుమ్మం దగ్గర 2 దీపాలు వెలిగిస్తారో వారి ఇంటిలోనికి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. అలానే తులసికోట దగ్గర కూడా దీపం వెలిగిస్తే చాలా మంచిది, ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. ఇలా ఏంటంటే తులసికోట దగ్గర ఈ గుమ్మం ముందు ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలానే కాకుండా ఆ అయోధ్య అక్షింతలు అయితే సూర్యాస్తమయంలో దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి మన ఇంటిలో అడుగు పెడుతుంది. పూజ గదిలో దీపం పెట్టినా కూడా ఇల్లంతా ఐశ్వర్యంతో వెలుగుతుంది. ఇలా ఏంటంటే ఆ తులసి కోట దగ్గర, ఇంటి గుమ్మం ముందు, అలానే ఇంటిలో పూజ గదిలో దీపారాధన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలానే కాకుండా అయోధ్య అక్షింతల తల మీద వేసుకున్నట్లయితే రాముల వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయండి. అలానే మీకు కూతురు పిల్లల పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు కూడా ఈ అక్షింతలను మనం వాటిని తలంబ్రాలు అక్షింతలు వేసేసి తల మీద వేస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పిల్లల భవిష్యత్తు ఎదగాలన్నా, బాగుండాలన్నా, మంచి విద్యాబుద్ధులు రావాలి అన్న ఆ అక్షింతలతో పిల్లల్ని ఈరోజు దీవిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వారి జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. మంచి అవకాశం ఉంటుందండి. ప్రతినిత్యము రామనామం జపించినట్లయితే చాలా మంచిది. శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి మంత్రాన్ని రామ మంత్రం పఠిస్తే సరిపోతుంది. ఈరోజు మీకు అంత అవకాశం ఉంటే అంత పఠించండి. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ మంత్రం జపించడం వల్ల ఆ రాముని ప్రత్యక్ష దర్శనం కూడా మనం పొందవచ్చు అని చెప్పి పురాణాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రామనామం చదవడం చాలా మంచిది. ఇక తర్వాత ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అనే మంత్రాన్ని 108 సార్లు కుటుంబం అంతా జపించడం వల్ల కుటుంబంలో ఒక్కరైనా జపించడం వల్ల కష్టమైతే ఉండదు, ఏదైనా సరే కష్టం తీరిపోతుంది. శ్రీరామ అని జపిస్తే చాలు మీ కష్టాలన్నీ తీరిపోతాయి, అద్భుత ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. శ్రీరామ అనేటువంటి మంత్రాన్ని జపించినట్లయితే 6 దేవతలు పలుకుతారు. అది ఎలా అండి అంటే రామ అంటే రాముడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు కూడా ఉంటాడండి. హనుమంతుడు ఏంటంటే శ్రీరామలో శ్రీ అనేటువంటి పదం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము, విష్ణువుగా కూడా పలుకుతారు, అలానే శివునిగా కూడా పలకవచ్చని పురాణాలు చెబుతున్నాయి. పార్వతీదేవి కూడా ఉంటుంది. ఇలా ఎన్ని అర్థాలుంటాయండి ఈ శ్రీరాముని మంత్రంలో. కాబట్టి ప్రతి నిత్యం ఏదైనా కష్టం వచ్చినప్పుడు కావచ్చు, పని మొదలెట్టేటప్పుడు కావచ్చు, శ్రీమా రామ అని పలికితే చాలు ఆరుగురు దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. పార్వతీ, లక్ష్మి, విష్ణువు, అలానే ఆంజనేయ స్వామి, ఇలా ఈ యొక్క దేవతల అనుగ్రహం మనకి కలుగుతుంది. వారి యొక్క అనుగ్రహంతో చేసే పని అంతా కూడా మనకి పూర్తవుతుందని చెప్పవచ్చు. ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు, ఏదైనా పని మొదలయ్యేటప్పుడు, పని మీద వెళ్ళేటప్పుడు శ్రీరామ అని చెప్పుకోండి, మంచి రిజల్ట్ చూస్తారు. ఇక ఆ తర్వాత జనవరి 22వ తేదీ ఖచ్చితంగా రాముణ్ణి పూజించండి. ఇలా పూజిస్తే చాలా మంచిది. నియమనిష్టాలేం లేవు. సింపుల్గా దీపారాధన చేసుకుని తర్వాత పూజించుకుని ఆ అక్షింతలతో చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఈరోజు మనం ఏంటంటే పోయిన సంవత్సరం అక్షింతలు అందరి ఇళ్లలోనే ఉండుంటాయి కదా, అలా దాచుకున్న ఈ అక్షింతలను కొద్దిగా కొద్దిగా ఉంటాయి, అందులో మన అక్షింతలు కలుపుకోవచ్చు. కాబట్టి అక్షింతలు మీరు మంచిని ఆవు నెతిని తీసుకుని, పసుపు తీసుకుని, కొత్త పసుపు మనం వంటల్లో యూజ్ చేసుకున్నది కాకుండా మంచి పసుపు తీసుకుని, కొద్దిగా బియ్యం తీసుకుని ఆ బియ్యంలో పసుపు ఆవు నెతిని కలిపి కొంత గంధము పొడిని కలిపి అక్షింతలను రెడీ చేసి వాటిని మనం అయోధ్య అక్షింతలు ఉన్నాయి కదా అందులో కలుపుకోవాలి. అలా కలుపుకోవటం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలానే అక్షింతలు పెరుగుతాయి. అవి కూడా ఆ రాముని యొక్క అక్షింతలతో సమానంగా మారుతాయి. ఇలా మారిన ఈ అక్షింతలతో మర్చిపోకుండా ఈరోజు కొన్ని అక్షింతలు పేపర్లో కానీ వస్త్రంలో కానీ తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత కొంచెం పచ్చకర్పూరం పెట్టండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆ అక్షింతలు బీరువాలో పెట్టుకోండి. ఇలా దాచడం వలన నిరంతరం డబ్బు మన ఇంటికి చేరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా ఏంటంటే మన జీవితం మారిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణం చెప్తుందండి. సో ఈ విధంగా ఈ రోజుని ఇలా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు దీపం పెట్టకపోయినా సరే జనవరి 22వ తేదీ బుధవారం రాముల వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రాజు బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ రోజు జరిగినటువంటి రోజు కాబట్టి ఈరోజు మర్చిపోకుండా శ్రీరామ జయరామ అని అనుకుంటూ ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు ఎంత ఎక్కువగా పఠించుకుంటే అంత ఫలితం కలుగుతుంది. రాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహంతో కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఆచరించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఉదయం సాయంత్రం చక్కగా పూజ చేసుకోండి. మొదటి వార్షికోత్సవం కాబట్టి ఈరోజు ఎవరైతే శ్రీరాముని పూజించుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో, జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు పోతాయని పురాణాలు చెబుతున్నాయి. ధనానికి లోటు లేకుండా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని వేద పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. ఈరోజు చాలా వరకు పిల్లల పుట్టినరోజు కూడా వారి వీటితో ఆకర్షించండి, ఆశీర్వదించండి. ఈ అక్షింతలతోనే పిల్లల విద్య ఉద్యోగంలో వృద్ధి చెందాలన్న వీటితోనే చేయండి. తర్వాత భర్తకు కూడా ఈ అక్షింతలు ఇచ్చి ఆడవాళ్ళు భర్త చేత ఏపించుకుంటే వల్ల మంచి ఫలితం కలుగుతుంది. జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఇంకా తర్వాత మనం ఈ అక్షింతలతో అనేక రకాల పరిహారాలు చేయవచ్చు. బీరువాలో పెట్టుకోవచ్చు. అలానే అక్షింతలు పూజించిన తర్వాత కొద్దిగా అక్షింతలు తీసుకుని ఆ అక్షింతలు పర్సులో పెట్టుకున్నా సరే నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఆచరించి ఫలితం పొందండి. దీపం 5 ఒత్తులతో పెట్టాలి. దీపం ఏంటంటే ఒక్కటే ప్రమిదలో 5 ఒత్తులను కూడా వేసి పెట్టవచ్చు. వీలైతే 7 పిండి దీపాలను అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే 5 పిండి దీపాలైనా చేసుకోవచ్చు. ఆ రూపం అంటే ఆ శ్రీరాముని రూపంగా వెంకటేశ్వర స్వామి వారిని మనం పూజించుకుంటాం. ఇలా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది, జీవితం మారిపోతుంది. ఒకవేళ పిండి దీపం పెడితే పిండి దీపం పెట్టేవాళ్ళు ఖచ్చితంగా గోవిందనామం వేసి పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఈరోజు దీపం వెలిగించేటప్పుడు ఆ దీపానికి కుంకుమ పసుపులతో బొట్లు పెట్టి 5 ఒత్తులు విడివిడిగా వేసి స్తోమతకు తగ్గట్లుగా నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ వేసి దీపారాధన చేయండి. అనంతరం ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకు పైన ఏంటంటే శ్రీరామ అని రాయండి. ఇలా రాసిన తర్వాత ఆ తమలపాకును ఆంజనేయ స్వామి వారికి గుడిలో సమర్పించండి. ఇలా చేయడం వలన కూడా దుఃఖం దూరం అయిపోతుంది, అద్భుత ఫలితాలతో జీవితం మారిపోతుంది, అంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఏంటంటే కుంకుమలో కావచ్చు, లేకపోతే మనం నార్మల్గా కుంకుమ కావచ్చు, లేకపోతే ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదా, అలా కూడా తీసుకొని పసుపుతో అయినా సరే కుంకుమతో అయినా సరే వాటితో రాయొచ్చు. సింధూరంతో అయినా సరే తమలపాకు మీద రాయాలి. జై శ్రీరామ్ అని రాసి కోరిక చెప్పుకొని పూజలో పెట్టి సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా కోరిక తీరే అవకాశం ఉంటుంది. కోరిక తీరి కుబేరులుగా మారే అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి, పిల్లల్ని దీవించండి, మీరు ఆశీర్వాదం తీసుకోండి. రాముని అక్షింతలు వేసుకుంటే మనకి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా ఆచరించి ఫలితం పొందండి. నిండుగా పటాన్ని అలంకరించుకోండి. రాముల వారి పటాన్ని కానీ, అది లేకపోతే వెంకటేశ్వర స్వామి వారిని కానీ తులసి దళాలతో, పువ్వులతో, రకరకాల పూలతో అలంకరించుకోండి. ఇలా చేయడం వల్ల అద్భుత ఫలితం కలుగుతుంది. సాక్షాత్తు ఆ రాముని అనుగ్రహం కలుగుతుంది. పురాణాలు చెప్తున్నాయండి, ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని. కాబట్టి ఇలా ఆచరించి ఫలితం పొందండి, తిరుగులేని యోగం పొందండి. అలానే అక్షింతలు, కొన్ని అక్షింతలు కలిపితే ఆ అక్షింతలతో పాటు ఈ అక్షింతల పవిత్రంగా మారతాయి, అద్భుత ఫలితం అయితే కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా.